హాయ్ అండి అందరికీ. మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ అయితే నార్మల్ కటింగ్ అండి, అంటే క్రాస్ కటింగ్ కాదు, సాదా కటింగే. థర్టీ టూ సైజ్ అనమాట బ్లౌజు. ముప్పై రెండు నడుము కొలత ఉండేలాగా బ్లౌజ్ని అయితే ఇలా చిన్నగా నెక్ అండి, వెడల్పు ఎక్కువ లేకుండా నెక్ అయితే చిన్నగా ఉంటుంది. సో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూసేద్దామండి. ఒక్కసారి మీరు ఈ బ్లౌజ్ కటింగ్ను చూసి కట్ చేసుకున్నారు అంటే మీకేమైనా డౌట్స్ వస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. మీ డౌట్స్ అన్నిటికీ కూడా నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నా మెథడ్లో ఒకసారి బ్లౌజ్ని కట్ చేసి చూడండి. నేను ఇప్పుడు చూపించే మెథడ్లో ఏ విధమైనటువంటి మీకు ప్రాబ్లమ్స్ లేకుండా చూడు, ఉక్సు పట్టి కాజా పట్టి మధ్య తేడా అనేది లేకోకుండా, చంకలో ముడతలు రాకుండా, సో ఇవన్నీ ఏమీ ప్రాబ్లమ్స్ లేకుండా, భుజాలు జారకుండా, ముఖ్యంగా భుజాలు జారకుండా ఏమేమి టిప్స్తో మనం బ్లౌజ్ని కట్ చేయాలి అనేది చెప్పానండి. తప్పకుండా ఒకసారి చూసేయండి. చూడండి బ్లౌజ్ ఫినిషింగ్ కూడా మనకు ఎంత నీట్గా వచ్చేసిందో. చంకలో చూడండి ప్లస్ గుర్తు అనేది వచ్చేసింది కదా మనకు. సో ఇలాగా అనమాట. ఇవన్నీ కూడా నేను మంచి మంచి టిప్స్తో బ్లౌజ్ కటింగ్ని అయితే షేర్ చేశానండి. తప్పకుండా ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా చూశారు అంటే మీకు కూడా బ్లౌజ్ కటింగ్ అనేది వచ్చేస్తుందండి. చూడండి ఇవన్నీ కూడా ఒక కస్టమర్వే అనమాట బ్లౌజులు. నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు ఒక బ్లౌజ్ కటింగ్ని అయితే చూపిస్తాను. సో ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకున్నాను, తర్వాత నేను కటింగ్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే నేను లైనింగ్ను తడిపి ఆరబెట్టేసి ఐరన్ కూడా చేసేసి పక్కన పెట్టుకున్నానండి. వన్ మీటర్ లైనింగ్ని అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు ఇది మనకు మెజర్మెంట్ బ్లౌజ్లో అన్నమాట. ఫస్ట్ మనం మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి ముఖ్యంగా ఏదైనా మెజర్మెంట్ బ్లౌజ్ రానియండి, మనం చూడాల్సింది నడుము కొలత. నడుము కొలత అది కూడా ఎక్కడ వరకు, హుక్సు పట్టీ దగ్గర నుంచి కాజా పట్టీని వదిలేయాలి. వదిలేసి చూసుకోవాలండి. కాజా పట్టీని వదిలేస్తే నాకు కరెక్ట్గా ముప్పై రెండు ఇంచీలు వచ్చింది. ఇప్పుడు చూడండి మనము బ్లౌజ్ పొడవుని చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవుని ఎట్లా చెక్ చేసుకోవాలి అంటే ముందర పట్టుకోకూడదండి మనం ఎప్పుడే కానీ. షోల్డర్కి ఖచ్చితంగా మిడిల్లో పట్టుకొని మనం బ్యాక్ సైడ్ టక్ వేస్తాం కదా, సో అక్కడికి ఎక్కువ సాగదీయకుండా నార్మల్గా పట్టుకొని కొలిస్తే బ్లౌజ్ పొడవు అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి ఇంకొక ఏం కావాలి అంటే చంక రౌండ్. చంక రౌండ్ ఎంత ఉంది అనేది మనము బ్లౌజ్లోంచి బ్యాక్ సైడ్లో నుంచి షోల్డర్ దాటికింటాం కదా, అక్కడ నుంచి ఫస్ట్ కుట్టు వరకు చెక్ చేసుకుంటే మనకు చంక రౌండ్ ఒక పక్క ఎంత ఉంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు నెక్ డౌన్ డీప్ ఎంత అనేది ఎంత ఉంది అని ఈ నాలుగు కొలతలు తెలుసుకుంటే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది ఈజీగా అయిపోతుందండి. ఒక్కసారి ఈ మెథడ్లో మీరు కూడా కట్ చేసి చూడండి. హెచ్చు తగ్గులుంటే ఇలాగా ఎల్ స్కేల్ సహాయంతో ఒక లైన్ గీసేసుకోండి. ఇప్పుడు చూడండి మనకు నడుము కొలత ఎంత వచ్చింది, ముప్పై రెండు ఇంచీలు కదా. దీన్ని మనం నాలుగు భాగాలుగా చేసుకోవాలన్నమాట. టేపుని ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకోండి. మీకు నాలుగు భాగాలు అనేది రాకపోతే ఇలా టేపుని ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటే నాలుగో భాగం ఎంత అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నాలుగో భాగం నాకు ఎనిమిది ఇంచీలు వచ్చింది కదా. సో ఇప్పుడు దీన్ని చూడండి, ఓపెన్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి, మడత అనేది మన వైపుకు ఉండేలాగా పెట్టుకొని నడుము కొలత ఎనిమిది ఇంచులు, బ్యాక్ టక్కు కోసం వన్ ఇంచు, ఎక్స్ట్రా కుట్ల కోసం రెండు ఇంచులు మార్క్ చేసుకున్నాక బ్లౌజ్ పొడవును మార్క్ చేసుకోవాలండి. పొడవు పద్నాలుగు వచ్చింది. ఖర్చుల కోసం వన్ ఇంచి కలిపి పదహైదు ఇంచీలకైతే మార్కింగ్ వేసుకున్నాను.
నెక్కు షోల్డర్కి కలిపి మొత్తం కలిపి ఐదున్నర తీసుకోవాలండి. ఎందుకంటే ఇది ముప్పై దాటింది కదా, సో కొంచెం పెద్ద సైజు బ్లౌజే కాబట్టి ఐదున్నరకి ఇలా కిందకు కూడా ఒక మార్కింగ్ చేసి చంక డౌన్ నేను ఆరు ఇంచీలకైతే మార్క్ చేసుకుంటున్నాను. అందరికీ ఆరు ఇంచీ సరిపోతుందా అంటే అది వాళ్ళ చంక రౌండ్ని బట్టి ఉంటుందండి. సో ఇప్పుడు నేను చంకలో ఇది రౌండ్ తీయడం కోసం ఒకటిన్నర ఇంచీకి మార్క్ చేసుకొని మనం దగ్గర ఉన్న ఈ కర్వ్ స్కేల్ సహాయంతో నీట్గా రౌండ్ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇలా రౌండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నాకు చెస్ట్ కొలత వచ్చేసి ముప్పై ఆరు ఇంచీలండి. నాలుగో భాగం తొమ్మిది ఇంచీలు, ఎక్స్ట్రా కుట్ల కోసం రెండు ఇంచీలకైతే మార్క్ వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, మనము ఇక్కడ మనకు చంక రౌండ్ అనేది సరిపోతుందా లేదా అని జస్ట్ ఒక పాదం మందం అంతా కుట్టు వదిలేసి చూడండి, మనం గీసిన లైన్ వెంబడి ఇలా కొలుసుకుంటూ వచ్చేయాలండి. ఎనిమిది ఇంచీలు కదా, నాకు ఎగ్జాక్ట్గా ఎనిమిది ఇంచీలు వచ్చిందనమాట. అంటే మనం తీసుకున్న చంక రౌండ్ చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయ్యింది. బ్లౌజ్తో కూడా మనం కొలుసుకోవచ్చండి. హుక్స్ పట్టి వైపు నుంచి చూడండి ఇలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ కుట్టు దగ్గరికి మనం గీసిన గీత సరిపోతే మనకు చెస్ట్ లూజ్ అనేది సరిపోయిందనమాట. ఇలా కనుక మనకు మ్యాచ్ అయ్యింది అంటే కనుక బ్లౌజ్ ఫిట్టింగ్లో ఇంకా మనం ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం ఉండదండి. బ్లౌజ్ అనేది సూపర్ ఫిట్టింగ్తోనే వచ్చేస్తుంది. చంకలో ఏ విధమైన టైట్ లూజ్ అనేది లేకుండా, ముడతలు కూడా లేకుండా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఎక్కువ షోల్డర్ కోసం ఐదున్నరకు తీసుకున్నా కదా, నేను షోల్డర్ కోసం అయితే మూడు కాలు తీసుకున్నాను. ఎందుకంటే వీళ్ళ మెజర్మెంట్ బ్లౌజ్లో మనకు షోల్డర్ లెంత్ అనేది కుట్టిన తర్వాతే మూడు వచ్చింది. సో అందుకనేసి నేను ఒక మూడు కాలు ఇంచీకి అయితే తీసుకున్నాను. మిగిలింది నెక్ కోసము రెండు కాలుకైతే పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే వీళ్ళు నెక్కు బ్రాడ్ తక్కువ దొరుకుతారు. కింద నుంచి చూడండి, నెక్కు కోసం నేను వాళ్ళ మెజర్మెంట్ బ్లౌజ్లో నాకు నాలుగున్నర ఉంది, నేను ఐదు ఇంచీలకైతే మార్క్ వేసుకొని వెడల్పు అయితే రెండున్నర ఇంచుకి మార్క్ చేసుకొని ఇలా స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఈ మనం చేసిన డబ్బా షేప్లో నుంచినే ఇలా చిన్నగా రౌండ్ నెక్నైతే గీసుకున్నానండి. ఇప్పుడు చూడండి, మనకు భుజాలు అనేటివి జారకోకుండా ఇలా మనము నెక్ వైపుకి ఒక పాదం మందం అంతా లోపలికి మనం డ్రా చేసుకున్నాము అంటే భుజాలు అనేటివి జారకుండా ఉంటాయండి. అంతేకాకుండా మనం కింద మనం బ్యాక్ టక్ వేస్తాం కదా, సో మనం తీసుకున్న ఫుల్ మెజర్మెంట్లో నుంచి సగానికి టేపును ఫోల్డ్ చేసుకొని ఇలాగా మిడిల్ లేక్ ఖచ్చితంగా ఒక మార్క్ వేసుకొని పైకి మూడున్నర నుంచి నాలుగు ఇంచీల మధ్యలో వేసుకున్నాము అంటే కనుక చూడండి, ఖచ్చితంగా భుజానికి మనకు మధ్యలో పడేటట్టు డాట్ వేసుకున్నాము అంటే భుజాలు అనేవి జారకుండా ఉంటాయండి. ఇది ఒక టిప్ అన్నమాట. ఈ రెండు టిప్స్లతో మనము బ్లౌజ్ని కటింగ్ చేస్తే భుజాలు జారే ప్రాబ్లం అనేది అస్సలు లేకుండా బ్లౌజ్ బాడీకి అంటినట్టుగా ఉంటుందండి. మనం మధ్యలో ఒకసారి బ్లౌజ్ని కట్ చేశారంటే చంకలో ఏ విధమైనటువంటి ముడతలు రాకుండా బ్లౌజ్ పట్టినట్టుగా లేకోకుండా చెస్ట్ లూజ్ అనేది కానీ ఎక్కడా కానీ టైట్గా పట్టినట్టుగా లేకుండా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది సూపర్గా వచ్చేస్తుంది. ఒకసారి మీరు కూడా ఈ మెథడ్లో ట్రై చేయండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన వెంబడి కటింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా మార్కింగ్ చేసిన వెంబడి కటింగ్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూశారు అంటే కనుక మీకు ఖచ్చితంగా బ్లౌజ్ కటింగ్ అర్థమైపోతుందండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా మీ కామెంట్స్కి నేను రిప్లై అనేది ఇస్తాను. నా మెథడ్లో ఒకసారి బ్లౌజ్ని కట్ చేసి చూడండి. మీకు రా ఫిట్టింగ్ రాకపోతే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇది నేను ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం అయితే ఇలా ప్లేస్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కాదు, స్ట్రైట్ కటింగే అనమాట. అందుకనేసి స్ట్రైట్గా ఉండేటట్టు ప్లేస్ని పీస్ని ఈ విధంగా అయితే పెట్టేసి లైనింగ్ మీద ఇలాగ నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా మనము మార్కింగ్ వేసుకోవాలి. ఇలా అన్నమాట. బ్యాక్ పార్ట్ ఎట్లుంటే యాజ్ it is అలాగే ఫస్ట్ మార్కింగ్ వేసేసుకుని చూడండి, చంకలో రౌండ్ తిరిగే చోట ఒక మార్కింగ్ అయితే ఇచ్చుకున్నాను. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా పెట్టాం కదా. సో ఇందులో నుంచి ఫస్ట్ మనము మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని హుక్స్ పట్టీ వైపు ఒక పాదం మందం అంతా కుట్లలేకి వదిలేసి మార్కింగ్ చేసిన కాడ నుంచి ఇలాగా ప్లేస్ చేసుకొని మనము బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్ అయితే తీసేసుకోవచ్చండి. ఇలా మార్కింగ్ చేస్తే మనం ఎలా వేసుకుంటాం అలా ప్లేస్ చేసుకొని ఇప్పుడు చూడండి, నేను ముందర కూడా ఈ మార్కింగ్స్ అయితే వేసుకుంటున్నాను. క్రాస్ బెల్ట్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్క్ చేసుకొని పైన ఖర్చుల కోసము మనము కింద ఇది తీసుకునే ఫ్రంట్ డాట్ కోసము కలిపి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకుంటే సరిపోతుంది. సైడ్ కూడా అదే విధంగా అండి, క్రాస్ బెల్ట్ వైపు ఇలా ఫోల్డింగ్ ఉంది కదా, సో ఇలా మనకు వీళ్ళు బ్యాక్ టక్ వేశారు. ప్లస్ ఎక్స్ట్రా కుట్ల కోసం మొత్తం కలిపి ఒక వన్ ఇంచి ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మెయిన్ డాటు ఇలా పట్టుకొని ఎక్కువ లాగకుండా జస్ట్ ఇలా మనం ప్లేస్ చేసేసుకొని కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచి అనమాట. ఇలాగా మార్కింగ్ చేసుకొని ఇలా మనం ఇందాక మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ చేసిన వెంబడి మార్కింగ్స్ అన్నిటినీ కూడా కలిపేసుకుంటూ ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇలాగా చూడండి, మనం ఇందాక మార్కింగ్ చేసిన మార్కింగ్స్ వెంబడి చేసేసి ఇప్పుడు చూడండి, సైడ్ ఎక్స్ట్రా వన్ ఇంచి తీసుకొని ఈ స్కేల్ సహాయంతో చంకలోకి ఈ లైన్ కలిపేసి ఇందాక మనం కలిపిన లైన్ని దీంట్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు చంకలో లోతు తీయడం కోసము ఒక హాఫ్ ఇంచీకి ఇలాగా మార్కింగ్ వేసేసి చూడండి ఇలాగా కలిపేసుకోవాలండి. ఇది రెండించీలు ఎక్స్ట్రా కుట్లలేకనమాట, అది దాటి రాకూడదు అనమాట. మనం తీసే చంక రౌండ్ అనేది ఆ రెండించీలు లోపలికే ఉండాలి. ఇప్పుడు చూడండి, మనము ఇవన్నీ మార్కింగ్స్ అయిపోయాయి కదా, నెక్కు చంక లోతు అంతా కూడా. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఫ్రంట్ మెయిన్ డాట్స్ వేసుకోవాలండి. చూడండి, స్టార్టింగ్ నుంచి మెయిన్ డాట్ కోసం రెండున్నర ఇంచీలకు ఒక మార్క్ వేసుకోవాలి. డాట్ వెడల్పు అనేది నేను రెండు ఇంచీలు వేసుకుంటున్నాను. చూడండి, డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచీలకి ఇలా మార్కింగ్ వేసుకొని చెస్ట్ సైజుని బట్టి వేసుకోవాలండి డాట్ వెడల్పు అనేది. సో నేను ఇది దీనికి తక్కువే వేసుకుంటున్నాను. ముందర ఉక్సు పట్టి డాట్ కోసం అయితే రెండించీలు పైకి ఇలా పెట్టుకొని పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులకి చూడండి, మూడవ డాటు ఎప్పుడూ కూడా మెయిన్ డాట్కి ఇలా ఎదురుగా వచ్చేలాగా పెట్టుకొని వేసుకోవాలి. సో ఇలా మూడు డాట్స్కి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ డాట్స్ అన్నీ మార్కింగ్ వేసుకున్న వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఇలా కటింగ్ అయితే చేసుకోవాలండి. ఏ విధంగా అయితే మార్కింగ్ వేసామో మార్కింగ్ చేసిన వెంబడి కటింగ్ చేసుకుంటూ పోవాలి. ఇలాగా ఫ్రంట్లో మనము లోతు తీసాం కదా, ఇలా అనమాట. యాజ్ it is మనకు బ్లౌజులో మెజర్మెంట్ బ్లౌజ్లో నెక్ ఎంత ఉందో అంత వచ్చేస్తుందండి. ఈ మెథడ్లో మనం కొలుసుకున్నాము అంటే కనుక మళ్ళీ మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. సో ఇలాగ టక్స్ ఇచ్చుకుంటున్నానండి నేను. ఇందాక మనము మార్కింగ్ వేసాం కదా, మార్కింగ్ వేసినప్పుడే టక్స్ ఇచ్చుకుంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. సో అందుకనేసి నేను అన్నిటికీ కూడా టక్స్ అయితే ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన క్లాత్లో నుంచి హ్యాండ్ కటింగ్ చేసుకోవాలి. హ్యాండ్ని మొత్తం కటింగ్ చేసుకోవడం కోసం మొత్తం ఉన్న క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండేటట్టు ఫోల్డింగ్ చేసుకొని పీసు నాలుగు వైపులా చంక పీసులు పడకుండా నేను ఇలాగా రెండు పీసులు వెనకలకు పెట్టుకున్నానండి. అంటే రెండు పీసులకే పీస్ కడితే సరిపోతుంది. సో ఇప్పుడు మనం మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి బ్లౌజ్ పొడవునైతే కొలుసుకోవాలి. సో నాకు బ్లౌజ్ పొడవు వచ్చేసి ఏడు ఇంచీలు వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ లూజును కూడా చెక్ చేసుకోవాలండి. హ్యాండ్ లూజు, హ్యాండ్ పొడవు, చంక రౌండ్ అనేది ఉంటే హ్యాండ్ కటింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. హ్యాండ్ కటింగ్ ఇప్పుడు పొడవు ఏడు ఇంచీలు వచ్చింది కదా, వన్ ఇంచి ఖర్చుల కోసం కలిపేసి ఎనిమిది ఇంచీలకైతే మార్కింగ్ వేసుకున్నాను. ఎనిమిది ఇంచి ఇలా స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకున్నాక ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి మూడు కాలు ఇంచి అండి. ఎందుకు అంటే మనకు ఎనిమిది వచ్చింది కదా, సో ఎనిమిది వచ్చింది కాబట్టి మూడు కాలు ఇంచి అనేది డౌన్ చేసుకోవాలి. అదే ఏడు ఇంచీలు అయితే మూడు ఇంచీలకే డౌన్ చేసుకుంటే సరిపోతుంది. ఎనిమిది అయితే మూడు కాలు, తొమ్మిది అయితే మూడున్నర, అంటే ఎనిమిది, ఎనిమిది ఇంకాలు, ఎనిమిదిన్నర ఎంతన్నా రాని ఎనిమిది మూడు కాలు ఇంచి డౌన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇప్పుడు ఎనిమిది ఇంచీలకి పైన లైన్ నుంచి కింద లైన్కి ఇలా మార్కింగ్ వేసుకున్నాను. ఎక్స్ట్రా కుట్ల కోసం రెండు ఇంచీలు, హ్యాండ్ లూజ్ ఆరు ఇంచీలు, ఎక్స్ట్రా కుట్ల కోసం రెండు ఇంచీలకి మార్కింగ్ వేసుకొని స్టార్టింగ్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఇలా ఒక మార్కింగ్ వేసుకొని ఈ రెండు లైన్లని కలిసేటట్టు ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి హ్యాండ్ లూజ్కి ఇలాగా మార్కింగ్ వేసుకుంటే ఇలాగా చూడండి ఇక్కడ స్కేల్తో డ్రా చేసాం కదా మనము, జస్ట్ ఇలా రౌండ్ ఇచ్చేసి కింద మనం డ్రా చేసిన లైన్ కన్నా జస్ట్ ఒక పాదం మందం అంత కిందికి వేసేసుకుంటే హ్యాండ్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుందండి.
ఇలాగా మనం ఫ్రంట్లో షేప్ తీసుకోవడం కోసము ఇలా అన్నమాట. షేప్ తీసేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది హ్యాండ్ కటింగ్ అనేది. కానీ నేను హ్యాండ్ ఇప్పుడే మనం కట్ చేయకూడదండి షేప్ అనేది, ఎందుకంటే నాలుగు లేయర్ల మీద ఉంది కదా. నేనైతే హ్యాండ్ కుట్టిన తర్వాత కటింగ్ చేసుకుంటాను, అందుకే ఇప్పుడేం షేప్ తీయడం లేదండి. ఈ కట్ చేసిన పీసులే మనకు చంక పీసులకు వచ్చేస్తాయి. మనం మళ్ళీ ఎక్స్ట్రా పీసులు ఏం తీసుకోకుండా పీసులు కట్టాలి కదా రెండింటికి, సో ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనకు మిగిలిన క్లాత్లో నుంచి క్రాస్ బెల్ట్లు, మెడ పీసులు వేసుకోవాలంటే ఉక్సు పట్టి, కాజా పట్టి, మెడ పీసులు ఇవన్నీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో నేను మిగిలిన క్లాత్లో నుంచి క్రాస్ బెల్ట్లను అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలాగా మొత్తం మనకు నాలుగు క్రాస్ బెల్ట్లు కావాలి కదా. సో ఈ పీస్లో నుంచి మనం అన్నీ కూడా తీసేసుకోవాలండి. ఇది చూడండి, రెండు తీసుకున్నాను కదా, ఆ రెండింటిని పెట్టి మిగిలిన రెండుని కూడా నేను క్రాస్ బెల్ట్లు అయితే కట్ చేసుకున్నానండి. కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకుంటాను. కుట్టిన తర్వాత మళ్ళీ మనం మెజర్మెంట్ నీట్గా చెక్ చేసుకొని మెయిన్ పీసులతో కూడా కలిపి నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇవన్నీ కటింగ్ అయిపోయిన తర్వాత ఇది చూడండి, నాకు మెయిన్ పీస్ అన్నమాట. సో దీనికి ఓవైపు పెద్ద బార్డరు, ఓవైపు చిన్న బార్డర్ వచ్చిందండి. సో కాబట్టి మనము రెండు వైపుల హ్యాండ్స్ని తీసుకోవడానికి లేదు కాబట్టి కొంచెం సంక పీసులు అనేటివి పడతాయి. సో ఇలాగ మనం మార్కింగ్ వేసేసుకున్న ప్లేస్ చేసుకోవాలండి. ఫస్ట్ మార్క్ కటింగ్ చేసిన పీసులన్నింటినీ కూడా మెయిన్ పీస్ మీద ఇలా ఫోల్డింగ్ చేసి ఎక్కడ సరిపోతాయో చూసుకొని, ఇది మామూలు కటింగే కాబట్టి నేను స్ట్రైట్గా పెట్టాను. అదే క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగ మనము అన్నిటినీ కూడా కటింగ్ చేసేసుకోవాలండి. ఎక్కడ సరిపోతాయో చూసుకొని నీట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా కటింగ్ చేసేసుకుంటే మనకు ఈ బ్లౌజ్ కటింగ్ అనేది ఈజీగా అయిపోతుందండి. మన మెథడ్లో ఒకసారి బ్లౌజ్ని కట్ చేసి చూడండి, చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. మనకు ఒక్కసారి మనం అలవాటు కొంచెం కష్టమైనా సరే వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కటింగ్ చేసుకున్నారు అంటే పర్ఫెక్ట్గా మీ బ్లౌజ్ని మీరే స్టిచ్ చేసుకోవచ్చండి. చూడండి, ఇవన్నీ కూడా కటింగ్ అయితే అయిపోయాయి. సో లైనింగ్ పీసులు, మెయిన్ పీసులు అన్నీ కూడా కట్ చేశానండి. ఇదండి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.